హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు ఎపిసోడ్ చూశారు కదా, మామూలు మా అంటే ఒక రేంజ్లో ఉంది. ట్రైలర్ చూడగానే మనకు అనిపించింది ఏంటి ట్రైలర్లో ఇంత బీభత్సమైన ఇది ఉంది అని మనం అనుకున్నాం. అయితే ఫస్ట్ ఏంటంటే మనం ఈ నామినేషన్స్ కోసం మాట్లాడాలి. లైవ్కి దీనికి చాలా కొద్దిగా తేడాగా ఉంది. లైవ్లో కొన్ని ఎగరగొట్టేశారు. ఫస్ట్ మెచ్చుకోవాల్సింది ఏంటంటే రీతు చౌదరిని నేను మెచ్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక విషయం చెప్తా. ఈ బెలూన్ పగలగొట్టిన దాంట్లో మనకి ఇమాన్యులకి ఐదు వచ్చాయి, తర్వాత ఐఎస్ఐకి ఒక మూడు వచ్చాయి. అందులో డైరెక్ట్ నామినేట్ చేసే ఒక పేపర్ అయితే వచ్చింది. రీతు ఏం ఆలోచించిందంటే ఫస్ట్ చెప్పడం ఎవరికి, వీళ్ళకి అందరికి కూడా చెప్తుంది. ఎలా, ఫస్ట్ తనకు వచ్చింది కదా డైరెక్ట్ నామినేట్ నాకే చేస్తుంది. తరువాత ఇంకోటి ఏంటంటే నేను ఇప్పుడు ఇమ్ము దగ్గర ఎవరి దగ్గరైనా తీసుకొని ఐఎస్కి నేను నామినేషన్ చేసినా, ఆయన పేరేంటన్నా గౌరవ్, గౌరవ్లో ఉన్న గౌరవ్ దగ్గర ఉన్న ఆ పవర్ వలన ఐఎస్ని సేవ్ చేస్తాడు, ఇది వాస్తవమని నామినేషన్ స్టార్ట్ కాకముందే రీతు చెప్తుంది. సో ఇప్పుడు సడన్గా రీతుకు వచ్చేసి తను నామినేట్ చేయలేదు, అది ముందే రీతుకి ఐఎస్ఏ నామినేట్ చేస్తుంది డైరెక్ట్గా అని రీతుకి అనిపించిందంటే ఇంకెవ్వరికి, అక్కడ పదిహేను మంది ఇరవై మంది ఉన్నారు, ఎవ్వరికి అనిపించకుండా రీతుకే అనిపించిందంటే సో రీతుకి తనకి ఏదో ఉందని అర్థమే కదా. రీతు కరెక్ట్గా ఆ అమ్మాయి అడిగిన పాయింట్లు కూడా చాలా కరెక్ట్గా అడిగింది. అసలు నేను ఎక్కడ నేను ఎక్కడ చేశాను, లవ్ చేశానా అంటే లవ్ I love you అని చెప్పాలన్నా ఏంటో, ఒక అబ్బాయికి అమ్మాయికి రిలేషను అలాగా కలిసి వెళ్ళి హగ్గు చేసుకొని ముద్దులు పెట్టుకొని, ముద్దులు పెట్టారో లేదో నాకు తెలియదు కానీ ముద్దలు పెట్టుకొని సారీ ముద్దలు పెట్టుకొని హగ్గు చేసుకొని ఏడుచుకుని ఇవన్నీ చేస్తున్నప్పుడు దాన్ని ఏమంటారు చెప్పండి. సో ఆబ్వియస్లీ అదే కదా. బట్ ఏంటంటే అక్కడ ఐఎస్ఐ చెప్పిన పాయింట్లు కరెక్ట్గా ఉన్నాయి, కానీ ఐఎస్ఐనే డైరెక్ట్ నామినేట్ చేస్తుంది అని రీతు చౌదరి చెప్పడము, ఆ ముందే గెస్ చేయడం అనేది గ్రేట్ అనిపించింది నాకు. సో ఈ పాయింట్లో గ్రేట్ తప్ప, బట్ ఐఎస్ఐ అడిగిన పాయింట్లన్నీ కరెక్టే, అదైతే వాస్తవము. సో ఇంకా ఇకపోతే మనకి ఇంకొక వ్యాలిడ్ పాయింట్ నాకు ఏమనిపించిందంటే, రమ్య తనూజని నామినేట్ చేసేటప్పుడు తను మాట్లాడే వ్యాలిడ్ పాయింట్ చాలా బాగుంది. ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో పాప ఒప్పేసుకుంది, అవును నాకేం నాకేం గురించి నువ్వు అడగడానికి నువ్వెవరు, ప్రింట్అవుట్ నాకు తేయడానికి ఏంటి, ఏజ్కి తగ్గట్టు మాట్లాడు, ఇవన్నీ ఎందుకు, తను ఏం చెప్పింది దానికి నువ్వు సమాధానం చెప్పాలి. సో అది సమాధానం చెప్పకుండా ఏవో క్లాప్స్ విజిల్స్ అని బ్యాక్ బ్యాక్గ్రౌండ్ బీజిఎం. అసలు క్లాప్స్ కోసం మాట్లాడింది రెండు చేతులు కలిస్తే చప్పట్లు అవుతాయి అని చెప్పింది మాధురి గారు. నువ్వు డైరెక్ట్గా ఆవిడతో మాట్లాడకుండా రమ్యకి మాట్లాడి విజిలేసి చూపించి చప్పట్లే కాదు విజిలేస్తే కూడా సౌండ్ వస్తుంది అని ఇలా చెప్పగానే మిగతా వాళ్ళందరూ దానికి బిగ్ బాస్లో ఉన్న ఆర్ఆర్ వేసాడు, ఒక ఆర్ఆర్ వేసాడు, దానికేమో మిగతా వాళ్ళందరూ సూపర్ ఆర్ఆర్ అంటున్నారు. అసలు నీకు దమ్ముంటే నువ్వు మాధురిని అడగాలి కదా, మాధురి గారిని నువ్వు మాట్లాడాలి కదా, మాధురి గారు కదా నీ క్లాప్స్ గ్లిప్స్ అన్నారు. అంతకు ముందు కూడా అమ్మమ్మమ్మమ్మ అమ్మమ్మమ్మ అని అనేసి ఇక్కడ నాటకాలు చేస్తే కాదని దివ్యతో గొడవ పడినప్పుడు మాధురి అనేటప్పుడు పక్కనున్న తనుజ ఒక్క మాట కూడా మాట్లాడదు. దా కారణం ఏంటంటే మాధురి గారిని ఏమన్నా దొరికేస్తాను, అనవసరంగా బుక్ అయిపోతాను అని భయంతో తనకు దగ్గర అయ్యి మళ్ళీ నాటకాలు స్టార్ట్ చేసింది. ఒకటి చెప్తున్నాను, భరణి గారు ఎలా బలయ్యారో నెక్స్ట్ బకరా బలయ్యేది మాధురి గారే. ఇప్పుడు మాధురి గారికి దగ్గరగా తీసుకొని బలి చేయడానికి రెడీగా ఉంది. తన గేమ్ ప్లానింగ్ మొత్తం అందరికీ తెలిసిపోయింది, కానీ ఆ వాస్తవం జనాలకి మాత్రం తెలియట్లేదు. నా రమ్యతో డైరెక్ట్గా చెప్తుంది, అది నా గేమ్ ప్లానింగ్, అయితే ఆ ప్లాన్ తీసి ప్రింట్అవుట్ చేయడానికి నువ్వెవరు? గేమ్ ప్లానింగ్ అంటే గేమ్ అంటుంది, ప్లానింగ్ అంటుంది. సో నేను మొదటి నుంచి అదే మెత్తుకుంటున్నాను. నాకు కొంతమంది అన్నారు, అదేంటన్నా ఎవ్రీ ఎవ్రీ సీజన్ మీరు చాలా కరెక్ట్గా మాట్లాడతారు, ఈసారి ఏంటి తనుజ కోసం మీరు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అంటే, నేను స్టార్టింగ్ అమ్మాయి యాక్టింగ్ చేస్తుందని నాకు క్లియర్గా అర్థమైంది కాబట్టి నేను ఒక వీడియోలో స్టార్టింగ్లో అన్నా, ఎవరో నాకు కామెంట్ పెట్టి అన్న తనుజ కోసం ఒక వీడియో చేయండి అంటే నేను ఆ వీడియోలో చెప్పా, తనూజ కోసం నేను ఇప్పుడు చెప్పలేను, తనూజది ఏదో సంథింగ్ రాంగ్లా నాకు అనిపిస్తుంది, నేను గేమ్ చూస్తే కానీ తనకు సపరేట్గా నేను సపోర్ట్ చేయలేను, తన ఆట బాగుంటే మాత్రం డెఫినెట్గా నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పాను. నాకు ఎప్పుడైతే అమ్మాయి అలా చేస్తుందని నాకు క్లారిటీగా నాకు అర్థమైంది. ఇప్పుడు హౌస్లో ఉన్న వాళ్ళు ఎలా అయితే ఫీల్ అవుతున్నారో, ఆ తనూజని ఎవరైతే బయట నుంచి మాట్లాడుతున్నారో వాళ్ళందరూ కూడా ఫీలింగ్ అదే, అమ్మాయి నటిస్తుంది, యాక్ట్ చేస్తుంది. మీకు ఒక్కటి చెప్తా, ఒక్కటి ఒకటి మీకు మీరు ఎవరైతే తనూజని సపోర్ట్ చేసిన పిఆర్లు, ఎస్పెషల్ పిఆర్లు ఉన్నారు, వాళ్ళకి నాకు వాళ్ళు పిఆర్లు చేసిన ఈ కంపు వల్లే సీజన్ సెవెంత్ నుంచి ఇది నడుస్తుంది. పిఆర్లు హవాలోకి వెళ్ళిపోయింది, పిఆర్లు ఏది చెప్తుంటే మ్యానిపులేట్ చేస్తుంటే అదే మీకు అవుతుంది. ఇప్పుడు తన రాగానే రిలేషన్ సూపరు, అసలు నాన్న అనే రిలేషన్ చాలా బాగుంది, సూపర్గా ఉంది అని నేను నాది కూడా వచ్చి చెప్తున్నాడు. నాన్న అనే రిలేషన్ బాగుంది, సూపర్గా ఉందా? ఇటు వన్ వీక్కి టెన్ టూ వీక్స్కి త్రీ వీక్స్కి నాన్న నాన్న ఎలా అయిపోతాడు నాకు అర్థం కాదు. ఆయన నువ్వు తల్లిదండ్రుల్ని, ఫ్రెండ్స్ని, ఇంట్లో ఉన్న పేరెంట్స్ని, ఫ్యామిలీని అందరినీ వదిలేసి వచ్చేసి నువ్వు బిగ్ బాస్కి వచ్చేసినప్పుడు నీకు సెంటిమెంట్ లేదు. నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు ఒక రిలే కనెక్ట్ అయింది సెంటిమెంట్ చాలా గొప్పది అంటున్నారు. అది ఎలా గొప్పదవుతుందో నాకు అర్థం కావట్లేదు. అంటే ఒరిజినల్ ఫ్యామిలీ కంటే మీకు నాటకాలు దొబ్బే రిలేషన్స్కే వాల్యూ ఎక్కువ ఇస్తున్నారు. ఈ సీరియల్స్ చూసి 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 సీరియల్లో మనుషులు కొట్టుకున్నా, సీరియల్లో మనుషులు ఏడిచినా, సీరియల్లో మనుషులు బాధలు పడినా అయ్యో అమ్మో అనుకుని బాధలు పడతారు. బయట మీ ఇది ఎదురింటాడో పక్కింటాడో ఎవరికైనా సేమ్ ప్రాబ్లమ్స్ వస్తే చప్పట్లు కొట్టి గెంతులు వేసుకుని పోన్లే కానీ అలాంటి వాడికి అదే కావాలని మాట్లాడతారు. మీరు మీరు మాట్లాడుతున్నారు. ముందు రాండి, వాస్తవంగా రండి. యాక్టింగ్లు సీరియళ్ళు చూసి అది నిజం కాదు బాబు. జనాల్ని, నిజమైన జనాల్ని ప్రేమించడం నేర్చుకోండి. ఇది ఏందో మీరు నాకు అర్థం కాదు, అంత మూర్ఖత్వమైన ఆలోచనతో మీరు ఉన్నారు. ఇంకొక పాయింట్, ఒక కామెంట్ చూసాను, దీనికోసం నేను ఎస్పెషల్లీ మాట్లాడాలి. తనూజ ఏడిసిన ఏడుపులో గొప్ప ఉందంట, తన రిలేషన్లో చాలా గొప్ప ఉంది.
కళ్ళు కనిపించవని ఏడ్చేసావు, మరి నువ్వు ఎలాగా, నువ్వేమైనా కళ్ళు దొబ్బేసాయా, పూర్తి కనబడవా, నీ కళ్ళు దొబ్బాయా అని కామెంట్ పెట్ట. అంటే నటించి యాక్ట్ చేసి ఏడ్చేది మీకు గొప్పగా ఉంది, నిజంగా అమ్మాయికి సైట్ ఉండి బాధపడితే అది మీకు గొప్ప కాదు. అంటే నిజంగా పాల్ట్ ఉన్నది మీకు నాటకాల్లాగా ఉంది, ఏదైతే నాటకాలు ఆడుతున్నారో అది గొప్పగా ఉంది. నాకు అది అర్థం కావట్లేదు. సో ఇలాగా చేస్తునేటప్పుడు, ఇలా ఆలోచిస్తునేటప్పుడు మీలాంటి వాళ్ళకి ఎలా మాట్లాడాలి? నిజంగా చెప్తున్నా, రాజకీయ నాయకులే మీకు కరెక్టు. వాళ్ళు అబద్ధాలు చెప్తారు, నాయకులు అవుతారు, మీ నెత్తి మీద కాలేజీ మిమ్మల్ని ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కుతారు. మీలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళే కరెక్టు. ఎందుకు రాజకీయ నాయకులు జనాల్ని మోసం చేస్తారా అని నాకు డౌటు. ఇలాంటప్పుడు వద్దులే, వాళ్ళకి మోసం చేయడమే కరెక్ట్. మీరు అలాంటి వాళ్ళే కాబట్టి మిమ్మల్ని అలాగే మోసం చేస్తేనే కరెక్ట్. మీరు ఎందుకంటే వాళ్ళనే నమ్ముతారు కాబట్టి వాళ్ళు మీకు, మీరు ఎలాగైతే నమ్మి ఏదైతే మీరు ఇదవుతారో వాళ్ళు గెలుస్తారు, మీ నెత్తి మీద అడుగేసుకుని వెళ్తారు. ఇదైతే కన్ఫర్మ్, ఇదే ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. మొత్తుకుంటున్న నిజాయితీ ఏంటి, నిజమేంటి, అబద్ధం ఏంటి, నాటకాలు ఏంటి, ఇవన్నీ చూడండి. అరే గేమ్ చూసి కూడా ఒక వ్యక్తిని మీరు సరిగ్గా ఎనాలిసిస్ చేసుకోలేకపోతున్నారు. మరి నిజమైన నాయకుడికి మీరు ఏం ఓట్లు వేస్తారు? నిజమైన నాయకుడిని మీరు ఎక్కడ ఎంచుకోగలుగుతారు? అసలు ఏం జరుగుతుంది మీరు మనసు? మేము ఇక్కడ చెప్పుకొని ఇప్పుడు మీ ఇప్పుడు ఎవరు గెలిస్తే మాకేంటబ్బా బిగ్ బాస్లో, నిజంగా చెప్తున్నాను. మీ ఆలోచన విధానాన్ని చేంజ్ చేసుకోండి, మీరు మంచి ఏదో తెలుసుకోండి అని మీకోసం చెప్పాల్సిన పరిస్థితి మాకు వచ్చింది. లేదు మేము ఇలాగే ఉంటాం, గొర్రెలాగా ఉంటాం, మా ఆలోచన విధానం మమ్మల్ని ఎవరైనా ఈజీగా మే మోసం చేసేవచ్చు, సో మేము ఆ మోసాన్నే నమ్ముతాము అనుకుంటే మీరు అదే మీ కర్మ, అంతకంటే ఎవడేం చేయలేడు, అది మీ కర్మ అని నేను చెప్పొచ్చు. సో ఒక్కసారి ఆలోచించండి, థింక్ చేయండి. ఇంకొక విషయం చెప్తాం, మీ ఆలోచన కరెక్ట్గా ఉన్న పీఆర్ టీంలు వచ్చేసి ఫేస్బుక్లోన, యూట్యూబ్లోన, ఇన్స్టాలోన రుద్ది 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 తను గొప్పది, ఈడు ఈడు గొప్పోడు, లేకపోతే ఆడు గొప్పోడు, సూపరు, అది ఇది అని పెడితే మీరు దానికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి సపోర్ట్ చేసి మీరు కూడా అటువైపు వెళ్ళిపోతున్నారు. దీంతో ఆలోచించండి. నేను ఎవ్రీ సీజన్ తన్నుకుంటా, మీకంటూ ఒక మైండ్ ఉంటుంది, మీకంటూ ఒక ఆలోచన ఉంటుంది, మీ కంటికి చాలా నిజాలు కనిపిస్తుంటాయి. ఆ నిజాలు ఏంటో గమనించండి, ఆలోచన చెయ్యండి, ఆలోచనకు తగ్గట్టు. అంటే తక్కువలో గేమ్ ఉన్న బిగ్ బాస్లో ఉన్న వ్యక్తినే సరైన వ్యక్తిని మీరు జడ్జి చేయలేకపోతుంటే నిజ జీవితంలో పరిపాలించిన నాయకుడిని మీరు ఎలా జడ్జి చేస్తారు? నిజంగా జీవిత భాగస్వామి, జీవితాంతం మీతో ఉండవలసిన జీవిత భాగస్వామిని ఏ విధంగా మీరు సెలెక్ట్ చేసుకుంటారు? సో ఆలోచించండి. కేవలం గేమ్ షోలోనే కరెక్ట్ పర్సన్ ఎవడో మీకు తెలియట్లేదు, ఎవరు మాయ చేస్తున్నారో మీకు తెలియట్లేదు, ఎవరు మభ్య పెడుతున్నారో మీకు తెలియట్లేదు. అలాంటప్పుడు నిజ జీవితంలో భాగస్వామిని ఏమి ఎంచుకుంటారు? మనల్ని పరిపాలించిన నాయకుడిని మీరు ఎంచు ఏమంచుకుంటారు? ఒక్కసారి ఆలోచించండి, ఆలోచన చెయ్యండి. లేదు మా కర్మ మేము ఇలాగే ఇంతే అంటే మీ కర్మ నాకేం పోయింది, నేను యాక్ట్ చేసుకుంటాను, ఎడిట్ చేసుకుంటాను, డైరెక్ట్ చేసుకుంటాను, అప్పుడప్పుడు ఇలాంటి వీడియోలు చేస్తాను. ఇప్పుడు మీకు ఇంకో విషయం, నాకు డబ్బులకే కావాలనుకుంటే మీరు ఎవరికైతే ఎక్కువ సపోర్ట్ చేస్తారో వాళ్ళ కోసమే మిగతా రివ్యూవర్లు కొంతమంది ఉన్నారు, పిఆర్ గారు, వాళ్ళు జనాలు ఆ జనాలు అదైతే వీడియో చూస్తారా, ఏదైతే మనం పొగిడేసి వీడియోలు పెట్టేద్దాం ఎక్కువ వ్యూస్ వస్తే మనకు డబ్బులు వస్తాయి అనే బాపత నేను కాదు. నాకు అక్కడ ఏమనిపిస్తుందో ఏది కరెక్టో నేను దానికోసమే మాట్లాడతాను. ఇక్కడ నా నా వీడియో చూడండి, చూడకపోయండి, నాకు లక్షల్లో వ్యూస్ లేకపోయినా ఏం కాకపోయినా నాకు పరాకు పడదు. నేను అక్కడ నిజాయితీగా ఏదైతే జరుగుతుందో నేను దానికోసమే మాట్లాడతాను. సో ఇది ఇప్పుడు ఎవరు ఇన్ని వారాలు నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న భరణి గారు బయటికి వెళ్ళిపోయి జీరో అయ్యారు, బకరా అయ్యారు. ఇప్పుడు అదే విధంగా మాధురి గారు త్వరలో బకరా అవుతున్నారు, మీరు డెఫినెట్గా చూడండి. అప్పుడు అలాగే భరణి గారు పక్కకి వెళ్ళిపోయి అతనితో ఉండి కంటెంట్ని క్రియేట్ చేసుకొని తన మాస్క్ని వేసుకొని జనాల్ని మాయపెట్టి ఇలాగ ఇంతవరకు తీసుకొచ్చింది రమ్య. దానికోసమే మాట్లాడింది, అది నా అది నా గేము, నువ్వెవరో నాకు ప్రింట్అవుట్ తీయడానికి అంటుంది. ఒప్పుకుంది, తను ఒప్పుకుంటుంది, మీరు ఒప్పుకోరు. అలాగే ఇప్పుడు మాధురి గారిని దగ్గరకు లాగుతుంది సేమ్ బకరాని చేయడం కోసం. సో అబ్బా గొప్ప తెలివైంది అబ్బా, ఏదైనా సూపర్ అబ్బా అని మీరు అనుకుంటే మీ ఇష్టం, దాన్ని మనం ఏం చేయలేము. గేమ్ ఆడుతుంది, బాగా గేమ్ ఆడుతుంది అంటే దాన్ని మనం ఏం అనలేము. ఇంకా అందులో నిజాయితీ గేమ్ ఏంటి, కరెక్ట్గా ఎవరు ఆడుతున్నారు ఏంటి అనేది ఆలోచన అనేది ఖచ్చితంగా కావాలి. అది మీకు ఉందా అనేది, మీరు ఉందా లేదనేది అది మీ చేతుల్లో ఉంది. సో అది విషయము. కానీ నైంటీ నైన్ పర్సెంట్ కాదు, నూటికి రెండు వందల శాతం కూడా తనూజ ఫేక్ ఆడుతుంది, ముసుగులో ఉంది, మాస్క్ ఉంది, జనాలకి మోసం చేస్తుంది, సెంటిమెంట్ డైలాగులు మాట్లాడుతుంది. ఇంకొక విషయం, ఈ వీడియో ఒక్కటి చూడండి, ఆవిడ ఏం మాట్లాడుతుందో ఆ వీడియో చూడండి.
ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను చూడండి.
ఇక్కడి నుంచి
నేను వెళ్ళిపోయిన బంగారం కదా, నా బుజ్జు కదా, రాజా కదా నువ్వు, నా రాజా, రాజా నువ్వు.
నువ్వు నా మీద నువ్వు నా మీద అరిచావు. ఎట్లా అరిచావో తెలుసా? అందరి ముందు అరిచావు. ఎంత మంది ఉన్నారు అక్కడ.
అందరి ముందు నీకు I love you చెప్తాను. అందరి ముందు ముద్దు.
అప్పుడు నటిస్తున్నట్టుంటది.
ఇప్పుడు భరణి గారు వెళ్ళి ఒక పది నిమిషాలు కూడా కాలేదు, అంత లోపలే మాధురితో అంత అటాచ్మెంట్ ఎట్లా చేసింది? రాజు రాజు ఆమె రాజు ఈమె రాజు నాన్నపోయా ఇప్పుడు రాజు కొత్తగా రాజు, ఇంత ఏమో. మళ్ళీ అందరూ తనుజ సపోర్ట్, నేను కూడా సపోర్ట్. ఎప్పుడు తెలుసా, సీరియల్స్లో చక్కగా ఉంది అమ్మాయి, బాపు బొమ్మలాగా యాక్ట్ చేస్తుంది అంతే స్వామి. ఇప్పుడు ఇది బిగ్ బాస్, ఇది సీరియల్, ఇది మీరందరు కలిసి సీరియల్ చేసేస్తున్నారు. సీరియల్లో సూపర్గా యాక్ట్ చేస్తూ ఉంది తనూజ, తనూజాకే ఓటు వేయాలి, గెలిపించాలి. సీరియల్ కాదు, కొంచెం బయటికి రండి సీరియల్ నుండి. ఇది బిగ్ బాస్ షో. ఇది ఎన్నో కష్టాలు పడి ఎన్నెన్నో దాటుకొని వచ్చుంటారు, లైఫ్ని పణంగా పెట్టి పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు. అసలు అర్థమే కావట్లేదు ఎందుకు అట్లా అమ్మాయి డ్రామానా అది? ఎక్కడన్నా మీకు ఒరిజినాలిటీ కనిపిస్తా ఉందా? మీరు చెప్పండి అయ్యా. ఎక్కడన్నా ఇష్టం నాకు తనుజ ఇష్టం, తనుజ ఇష్టం, ఇష్టము ఇక్కడ కాదు, యాక్టింగ్లో ఇష్టము. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. ఒకరు యాక్టింగ్లో ఎక్సలెంట్గా ఉంటారు, ఒకరు వచ్చి వాళ్ళ బిహేవియర్లో ఉంటారు, కొంతమంది పర్సనాలిటీలో డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. అందరూ ఇష్టము ఇష్టము ఇష్టం. ఏంది ఇష్టము అసలు? మీకు మనస్సాక్షి ఒకటి ఉందా మీకు? అమ్మాయి ఏం చేస్తుంది? అమ్మాయి చేసేది కరెక్టేనా? నాన్న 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 అని ఏడ్చి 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 ఆయన పంపించేసి అంత లోపల ఎట్లొచ్చేస్తుంది ప్రేమలు దోమలు. నువ్వు నన్ను ఏంది అందరి ముందు అరిచినావు, ఇట్లే కదా పాపం ఆయన్ని, నా గురించి మీరు స్టాండ్ తీసుకోలేదు స్టాండ్ తీసుకోలేదు అని చెప్పింది ఆయన. పాపం ఆ మనిషి. ఒక మగవాడు ఏం చేస్తాడు? ఇట్లా చేస్తా ఉంటే స్టాండ్ తీసుకో స్టాండ్ తీసుకుంటే పోయినాడు పాపం. ఇంక ఈమె ఈమె ఏం చేస్తుందో, ఈమె రాజు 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 అంటా ఉంది, ఈమె ఏం చేస్తుందో. ఏమన్నా గేమ్ ఇది అసలు, విరక్తి వస్తూ ఉంది.
ఇప్పుడు వీడియో చూశారు కదా, ఆ వీడియోలో ఏం మాట్లాడింది? నిన్న వెళ్ళిన ఎంత ఈ టైంలో తర్వాత మర్చిపోయారు, మర్చిపోయి అమ్మ అమ్మ అని అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది తనూజ అని ఒక పెద్దవాడు మాట్లాడుతుంది. ఎక్కడ ఎవరు దివ్య ఏడుస్తుందేమో, మళ్ళీ ఈవిడ ఏడకపోతే బాగోదేమో అని దివ్య దగ్గరికి వెళ్ళి స్ట్రాంగ్గా ఉండాలి, నువ్వు ఏడవకు అని చెప్తుంది. ఎందుకు అంటే దివ్య ఏడకుండా ఉంటే ఈ అమ్మాయి కూడా ఏడదు. అయిపోయిందా? ఇంత నిన్న పట్టుకొని ఏడు చేసి ఇన్ని రకాలు చేసిన వాళ్ళు గొప్ప ప్రేమ, రియలు, వాళ్ళ ఎఫెక్షను, అక్కడికి వెళ్ళిన తర్వాత అలాగ అయిపోతుంది ఇవన్నీ అన్నోళ్ళు తరువాత వెళ్ళిన తర్వాత ఒక్కసారైనా వాళ్ళు ఏడ్చారా? తిండి మానేశారా? అయ్యో అని అనుకున్నారా? లేదే. ఇప్పుడు ఇంకొక అమ్మనో ఒక అన్ననో ఒక చెల్లెనో మళ్ళీ వీళ్ళు చూ చూసుకుంటున్నారు. సో అది రియల రియలైజ్ అవ్వండి, రియాలిటీ తెలుసుకోండి. గేమ్ షోలో మీ కళ్ళకు ముందు మీ కళ్ళ ముందు కనిపించిన గేమ్ షో చూస్తూ కూడా ఎవరు ఫేకు ఎవరు ఒరిజినలో కూడా మీరు తెలియలే తెలుసుకోలేని పరిస్థితిలో ఉంటే రేపొద్దున్న మీ భాగస్వామిని ఎలా ఎంచుకోగలరు? సరైన నాయకుడిని మనం పరి మనకు పరిపాలించిన సరైన నాయకుడిని ఏ విధంగా మీరు ఎంచుకుంటారు? ఒక్కసారి ఆలోచించండి. ఏదో బిగ్ బాస్ మనం నచ్చింది మనం సపోర్ట్ చేస్తున్నాం, మనం సపోర్ట్ చేసిన వాళ్ళే విన్నర్ అవ్వాలి, గాడిద గుడ్డు వాళ్ళు చెత్త అయిన వాళ్ళు సరే మనకు మనం అనుకున్న వాళ్ళు గెలవాలి అంతే. వాడు పనికి మాలినోడైనా సరే ఈగో ప్రాబ్లం, మనం అనుకున్నాం కాబట్టి వాడు గెలిచిపోవాలి అని అనుకొని సర్వనాశనం చేసి ఒక పనికి మాలినోడిని అందరం ఎక్కించడం మన చేతగానితనం, మన మూర్ఖత్వం. సరైన వ్యక్తిని ఎంచుకోవాలి. అటు ఆటలోనైనా సరే, జీవిత భాగస్వామి అయినా సరే, పొలిటికల్లో మనకి పరిపాలించే నాయకుడినైనా సరే ఆ ఎంచుకోవడం రాకపోతే మనం మూర్ఖంగా ఉన్నంత వరకు, మనం గొర్రెల్లాగా ఉన్నంత వరకు ఇంకొకటి చేతుల్లో మనం మోసపోతూనే ఉంటాము. మోసపోతారా లేకపోతే మేము మేము సరైన వ్యక్తిని ఎన్నుకుంటారా అనేది అది మీ చేతుల్లో ఉంది. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.